హలో అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో చేపల పులుసుని ఈజీగా అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఇక్కడ నేను 1 కిలో చేపల్ని తీసుకున్నానండి. వీటిని నీసు వాసన రాకుండా ఉప్పు నిమ్మకాయ వేసి మంచిగా 3-4 సార్లు బాగా కడగాలి. అప్పుడు నీసు వాసన అనేది రాకుండా ఉంటాయి. చాలా నీటుగా కడగాలి. ఇప్పుడు చేపల్ని మ్యాగ్నేట్ చేసుకుందాం. ఫస్ట్ ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే రుచికి తగినంత ఉప్పుని వేసుకోవాలి. అలాగే ఇందులోకి 2 స్పూన్ల కారం పొడిని వేసుకోవాలి. అలాగే ఇందులోకి 2 స్పూన్ల ధనియాల పొడిని వేసుకోవాలి. అలాగే ఇందులోకి కొద్దిగా గరం మసాలాని వేసుకోవాలి. అలాగే ఇందులోకి నేను కొద్దిగా జీలకర్ర మెంతుల్ని లైట్గా ఫ్రై చేసుకొని పౌడర్ లాగా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మెంతిపిండి అలాగే జీలకర్ర పొడిని వేసాను. ఇందులోకి నేను ఎక్స్ట్రాగా ఈ చేపల మసాలాని వేస్తున్నానండి. ఇది షాప్స్లో దొరుకుతుంది. ఇది కూడా ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల ఫ్రెష్గా నూరి పెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. వేసుకొని ఈ మసాలాలు అన్నీ బాగా చేప ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ప్రతి ముక్కకు పట్టే విధంగా మసాలాని మొత్తం బాగా పట్టించుకోవాలండి చేప ముక్కలకు. చూడండి, ఇలాగ మసాలాని పట్టించిన తర్వాత ఒక అరగంట సేపు మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఈ తీరులో ఒక్కసారి చేపల పులుసు చేసి చూడండి, అద్దిరిపోతుందని టేస్ట్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ని చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఇందులోకి 2 స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఉల్లిపాయ ఇలాగ మీడియం సైజ్ కట్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. అలాగే 2 టమాటాలని ఇలాగ కట్ చేసి ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చెక్క, 4-5 లవంగాలని ఇందులోకి వేసుకొని టమాటాలని ఫ్రై చేసుకోవాలి. చూడండి, టమాటాలు చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఈ టమాటా ఆనియన్ మిశ్రమాన్ని వేసుకొని మెత్తగా ఫైన్గా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు కాసేపు పక్కన పెట్టుకుందాం. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక అరకప్పు వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే చేపల పులుసు చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇందులోకి 2 పచ్చిమిర్చిలని కట్ చేసి ఇలాగా మధ్యలోకి వేసుకోవాలి. ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ఆనియన్ మిశ్రమాన్ని ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్ మీద కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఆయిల్ చక్కగా పైకైతే తేలుతుంది. మరోసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలి. చూడండి, ఇలాగా చేప ముక్కలు వేసి ఎక్కువ కదపకుండా జస్ట్ అలాగా కలుపుకోవాలండి. ఎక్కువగా కలిపితే చేప ముక్కలు విరిగిపోతాయి. చూడండి, ఇలాగా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాల సేపు సిమ్లో కుక్ చేసుకోవాలి. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత కొంచెం కలర్ అయితే చేంజ్ అయింది కదా. ఇప్పుడు ఇందులోకి పెద్ద సైజ్ అంతా నిమ్మకాయల్ని నానపెట్టేసానండి. అందులోంచి చింతపులుసుని తీసి ఇందులోకి వేసుకుంటున్నాను. మనకు ఎక్స్ట్రా వాటర్ కావాలంటే కొన్ని యాడ్ చేసుకోవచ్చండి. వాటర్ వేసిన తర్వాత ఇలాగ కదుపుకుంటూ కుక్ చేసుకోవాలి. గరిటె పెడితే చేప ముక్కలు విరిగిపోతాయి కాబట్టి అలాగా గరిటె పెట్టకుండా ఇలానే తిప్పుకుంటూ బాగా చేపల్ని కుక్ చేసుకోవాలి. చూడండి, 5 నిమిషాలకు ఒకసారి ఇలాగ కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. మనం చాలా రకాలుగా చేప పులుసులు తినే ఉంటాం కదా, ఇలాగ కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. అస్సలు దీని టేస్ట్ అనేది మామూలుగా ఉండదండి. ఈ చేపల పులుసు అన్నంలో కానివ్వండి, జొన్న రొట్టెలో కానివ్వండి చాలా బాగుంటుంది. మెయిన్గా జొన్న రొట్టెలోకి అయితే చాలా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ చేపల పులుసుతో పాటు చేపల ఫ్రై కూడా చేస్తున్నానండి. మా ఇంట్లో ఖచ్చితంగా చేపల పులుసుతో పాటు చేపల ఫ్రై కూడా ఉండాల్సిందే. ఈ చేపల ఫ్రై రెసిపీ మీకు కావాలంటే మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు ఈ చేపల పులుసుని ఉడకనివ్వాలి. చూడండి, 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. పులుసులోంచి చక్కగా ఆయిల్ అనేది పైకి వస్తుంది. కూర ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. చూడండి, ఒక పీస్ తీసుకొని చూపిస్తాను. చూడండి, చేప ముక్కను తీసుకొని చాకు పెట్టి గుచ్చితే మనకు అర్థమైపోతుంది కుక్ అయినట్టు. ఇది చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని వేసుకోవాలి. వేసుకొని కలపకుండా ఒకసారి మళ్ళీ క్లాత్ తీసుకొని ఇలాగ జస్ట్ కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది.